క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనం. వినయం గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించుచున్నాను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుడు ఎవరి మధ్య నివసిస్తాడంటే వినయము గలవారి ఎదుట దీన మనసు గలవారి యొద్దను నేను నివసిస్తానని దేవుడి రోజు నీతో నాతో మనతో మాట్లాడుతున్నాడు. చాలాసార్లు మన జీవితంలో హెచ్చింపు స్వభావం అనేది వస్తూ ఉంటుందండి. చదువును బట్టో, అందాన్ని బట్టో, ఆస్తిని బట్టో, గొప్ప పేర్లు బట్టో, గొప్ప వంశాన్ని బట్టో, కలిగిన స్థితిని బట్టో, కలిగిన జ్ఞానం బట్టో, టాలెంట్ని బట్టో నేను ఒక మంచి స్థితిని కలిగి ఉన్నాను అని మనం చాలాసార్లు అనుకుంటూనే గర్విస్తూ ఉంటాం. కానీ దేవుని సెలవిస్తున్న మాట ఏంటంటే గర్విష్ఠుల యొద్ద దగ్గర కాదు, గర్వపడొద్దంటండి. దేనికి గర్వపడొద్దంటే నీకు ఈ స్థితి కలగచేసింది నీ దేవుడే. కాబట్టి నీకు ఈ స్థితి కలగచేసిన దేవుని సన్నిధిలో ఎప్పుడు వినయ మనసుతో, దీనముతో, దీన మనసుతో నువ్వు ఉన్నప్పుడు నీ యొద్ద దేవుడు నివసించడానికి ఇష్టపడుతున్నాడు. దీనులను వినయం గల వారిని దేవుడు ప్రేమిస్తున్నాడండి. దీనులను వినయం గల వారి యొద్ద దేవుడు నివాసం చేస్తున్నాడు. కాబట్టి హెచ్చింపు స్వభావం ఎక్కడ కూడా మనలో రానికుండా దీనత్వం గలవారై, వినయ మనసు గలవారమై మన జీవితంలో దేవుని ఆహ్వానిస్తూ దేవుడి చేత అనేక రెట్లు ఇంకా బ్లెస్ చేయబడతారు. అటు రీతిగా దేవుడు ప్రతి ఒక్కరిలో గొప్ప కార్యం జరిగించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థనలు ఇస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. కలిగిన పరిస్థితిని బట్టి మేము ఎవ్వరము తండ్రి హెచ్చింపు పడేవారంగా లేక అన్ని విషయంలో దీన మనస్సు వినయం గలవారే నిన్ను హెచ్చించి నీ చేతి ఇంకా బ్లెస్ చేయబడుటకు సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.